ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharatam అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrisna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగం ముప్పై ఒకటవ శ్లోకం. యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకేస్త్య యజ్ఞస్య కుతోన్య కురు సత్తమ. srikrisna యజ్ఞం గురించి వివరిస్తూ ఇలా అంటున్నాడు. యజ్ఞం యొక్క రహస్యం తెలిసిన వారు దానిని ఆచరించి అమృతతుల్యమైన దాని అవశేషము స్వీకరించి పరమసత్యం దిశగా పురోగమిస్తారు. ఓ కురువంశ శ్రేష్ఠుడా, ఏ విధమైన యజ్ఞం చేయని వారు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ ఎటువంటి సుఖాన్ని పొందజాలరు. ఇంతకు క్రితం పేర్కొన్నట్టు భగవంతుని ప్రీతి కొరకు చెయ్యాలనే భావన కలిగి ఉండడమే యజ్ఞం యొక్క రహస్యం. పిదప యజ్ఞశేషాన్ని ఆయన ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఉదాహరణకు భగవద్భక్తులు ఆహారాన్ని దేవునికి నివేదన చేసిన తర్వాతనే దాన్ని స్వీకరిస్తారు.
ఆహారాన్ని వండిన తర్వాత దానిని ఆయన ముందు ఉంచి భగవంతుని దానిని స్వీకరించమని ప్రార్థిస్తారు. వారి మనస్సులో భగవంతుడు స్వయంగా వచ్చి ఆ ఆహారాన్ని భుజించినట్టుగా భావిస్తారు. ఈ నివేదన అనంతరం పళ్ళెంలో ఉన్న శేషాన్ని ఆయన ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇటువంటి అమృతతుల్యమైన ప్రసాదం మనల్ని జ్ఞానోదయం, పరిశుద్ధత మరియు ఆధ్యాత్మిక పురోగతి దిశగా తీసుకెళ్తాయి. ఇదే భావనలో భక్తులు భగవంతునికి బట్టలు సమర్పించిన తర్వాతే వాటిని ఆయన ప్రసాదం ప్రసాదంగా తొడుక్కుంటారు. వారు ఆయన విగ్రహాన్ని తమ ఇంటిలో పెట్టుకొని ఆ ఇల్లు దేవాలయం అన్న భావనలో ఆ ఇంట్లో నివసిస్తారు. ఎప్పుడైతే వస్తువులు లేదా పనులు భగవంతునికి యజ్ఞంగా సమర్పించినప్పుడు ఆ శేషం అంటే ప్రసాదం ఆత్మకు అమృతతుల్యమైన అనుగ్రహం వంటిది. మహాభక్తుడైన ఉద్ధవుడు srikrisna కి ఇలా చెప్పాడు. త్రయోపభుక్తస్రగంధ వాసోలంకార చర్చిత ఉచ్చిష్ట భోజినో దాసాస్ తవ మాయం జయేమహి. భాగవతం పదకొండవ స్కందం ఆరు పాయింట్ నలభై ఆరులో చెప్పినట్లు, మీకు మొదట నివేదించబడిన వస్తువులనే నేను భుజిస్తాను, ఆఘ్రానిస్తాను, ధరిస్తాను, వాటి యందే నివసిస్తాను, వాటి గురించే మాట్లాడతాను. ఈ విధంగా నివేదించబడిన శేషాన్ని మీ ప్రసాదంగా స్వీకరించడం వలన నేను మాయను సునాయాసంగా జయిస్తాను. యజ్ఞాన్ని ఆచరించిన వారి కర్మ ఫల బంధాలలో చిక్కుకొని ఉండి మాయ పెట్టే యాతన అనుభవిస్తూనే ఉంటారు. ముప్పై రెండవ శ్లోకం. ఏవం బహువిధా యజ్ఞ వితతా బ్రాహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఇలాంటి వివిధ రకాల యజ్ఞాలు అన్ని వేదాలయందు వివరించబడ్డాయి. అవి విభిన్న రకాల పనుల నుండి ఉద్భవించినవి అని తెలుసుకొనుము. ఈ జ్ఞానమే నీ యొక్క భౌతిక బంధ చిక్కుముడిని ఖండించి వేస్తుంది. వేదముల ఒక అద్భుతమైన లక్షణం ఏమిటంటే అవి ఎన్నో విభిన్న రకాల మానవ స్వభావాలను గురించి వాటికి సరిపోయే విధానాలను సూచిస్తాయి.
ఈ విధంగా రకరకాల మనుష్యులకు రకరకాల యజ్ఞాలు వివరించబడ్డాయి. వీటన్నిటికీ ఉమ్మడిగా ఉన్న లక్ష్యం ఏమంటే ఇవన్నీ భక్తితో భగవత్ అర్పితంగా చేయబడాలి. ఈ అవగాహనతో వేదాలలో చెప్పబడిన వివిధ రకాల ఉపదేశాలతో తికమక పడకుండా తనకు సరిపోయే యజ్ఞ విధానాన్ని స్వీక నిర్వర్ నిర్వర్తిస్తూ భౌతిక బంధాల నుండి విముక్తి పొందవచ్చు. ముప్పై మూడవ శ్లోకం. శ్రేయాన్ ద్రవ్యం మయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓ శత్రువులను లోబర్చుకునేవాడా, యాంత్రికంగా ద్రవ్యంతో చేసే యజ్ఞము కన్నా జ్ఞానంతో చేసే యజ్ఞము ఎంతో శ్రేష్టమైనది. ఏదేమైనా ఓ పార్థ, అన్ని యజ్ఞకర్మలు జ్ఞానమునందే పరిసమాప్తమగును. srikrisna ఇప్పుడు ఇంతకు క్రితం వివరించబడిన యజ్ఞములను సరైన దృక్పథంలో పెడుతున్నాడు. శారీరకమైన భక్తి యుక్తి కర్మలు చేయడం మంచిదే అయినా అవి సరిపోవు అని అర్జునుడికి చెప్తున్నాడు. పూజాది క్రియలు, ఉపవాసాలు, మంత్ర జపాలు, తీర్థయాత్రలు ఇవన్నీ మంచివే, కానీ వాటిని జ్ఞానయుక్తంగా చేయకపోతే అవి కేవలం భౌతికమైన క్రియలుగా మిగిలిపోతాయి. ఏమీ చేయకపోవడం కన్నా ఇటువంటి యాంత్రికమైన పనులు చే మంచివే, కానీ మ మనస్సును పరిశుద్ధమనర్చుకోవడానికి అవి సరిపోవు. చాలామంది జనులు భగవన్నామాన్ని పూసల మీద జపిస్తుంటారు, శాస్త్రాలు వల్లవేస్తుంటారు, పవిత్ర ధామాలను సందర్శిస్తుంటారు మరియు పూజాది కార్యక్రమాలు చేస్తుంటారు. ఇటువంటి భౌతిక శారీరక క్రియలతోనే భౌతిక బంధాల నుండి విముక్తి లభిస్తుందనే విశ్వాసంతో ఇవన్నీ చేస్తుంటారు. కానీ సంత్ కబీర్ ఈ భావాన్ని నిర్ద్వందంగా త్రోసిపుచ్చాడు. మాలా ఫేరత్ యుగ ఫిరా ఫిరా న మన్ కా ఫేర్ కర్కా మన్ కా డారీకే మన్ కా మన్ కా ఫేర్. ఓ ఆధ్యాత్మిక సాధకుడా, నీవు జపమాలలు చాలా కాలం నుండి తిప్పుతున్నావు, కానీ మనస్సు యొక్క చాంపల్యం తరగలేదు. ఇక ఇప్పుడు ఈ పూసలు పక్కన పెట్టి మనస్సు యొక్క పూసలు తిప్పు. జగద్గురు కృపాలుజీ మహారాజ్ ఇలా అన్నారు.
బంధన్ ఔర్ మోక్ష కా కారణ్ మన్ హి బఖాన్, యాతే కౌన్ భక్తి కర్ కర్ మంతే హరిధ్యాన్. భక్తి శతకం పంతొమ్మిదవ శ్లోకం. మోక్షానికి కర్మ కర్మబంధానికి కారణం మనస్సు మాత్రమే. ఏ విధమైన భక్తి చేసినా నీ మనస్సును మాత్రం భగవంతుని అందే లగ్నం చేయుము. జ్ఞాన సముపార్జనతో భక్తిపూర్వక భావాలు పెంపొందుతాయి. ఉదాహరణకు మీ పుట్టినరోజు వేడుక జరు జరుగుతుందనుకోండి. అతిథులు వచ్చి మీకు బహుమతులు ఇస్తున్నారనుకోండి. ఎవరో వచ్చి మీకు ఒక పాత సంచి ఇచ్చారు. మీకు వచ్చిన ఇతర గొప్ప బహుమతులతో పోల్చితే ఇదేదో పనికిమాలినదే అనుకొని దానివైపు చిరాగ్గా చూస్తారు. ఆ వ్యక్తి మిమ్ములను ఆ సంచిలో చూడమన్నాడు. మీరు సంచి తెరిస్తే దానిలో రెండు వేల నోట్లు ఒక వంద ఉన్నాయి. మీరు వెంటనే ఆ సంచిని హత్తుకొని, అబ్బా, ఇదే నాకు వచ్చిన అత్యుత్తమ బహుమానం అనుకుంటారు. ఆ సంచిలో ఉన్నవి ఏమిటో అన్న జ్ఞానం ఆ సంచి అంటే ప్రేమను పెంపొందించింది. ఇదే విధంగా భగవంతునిపై మరియు ఆయనతో మనకున్న సంబంధంపై జ్ఞానం పెంపొందించుకోవడం వలన మన భక్తి భావన వృద్ధి చెందుతుంది. కాబట్టి జ్ఞానంతో కూడిన యజ్ఞాల ఆచరణ అనేది భౌతిక వస్తువులతో కూడిన యాంత్రికమైన యజ్ఞం కంటే ఉన్నతమైనది. srikrisna డు అర్జునుడికి చెప్తున్నాడు. ఇక ఇప్పుడు జ్ఞాన సముపార్జన పద్ధతిని వివరిస్తున్నాడు. ముప్పై నాలుగవ శ్లోకం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శిన. ఒక ఆధ్యాత్మిక గురువును చేరి పరమసత్యాన్ని నేర్చుకొనుము. వినయంతో ఆయనను ప్రశ్నలు అడుగుతూ మరియు ఆయనకు సేవ చేయి. అటువంటి మహాత్ముడైన జ్ఞాని నీకు జ్ఞానోపదేశం చేయగలడు. ఎందుకంటే ఆయన స్వయంగా యథార్థాన్ని దర్శించినవాడు. యజ్ఞం అనేది జ్ఞానంతో కూడి చేయాలన్న విషయం విన్న తర్వాత సహజంగానే వచ్చే ప్రశ్న ఏమిటంటే, ఆధ్యాత్మిక జ్ఞానం ఎలా సముపార్జించుకోవాలి అని. srikrisna డు ఈ శ్లోకంలో సమాధానం చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఆధ్యాత్మిక గురువును దరిచేరండి, ఆయనను వినయంతో అడగండి, ఆయనకు సేవ చేయండి. పరమసత్యము అనేది మన స్వంత ఆలోచన, విచారణ ద్వారా అర్థమయ్యే విషయం కాదు. భాగవతంలో ఇలా ఇలా పేర్కొనబడింది.
అనాద్య విద్యాయుక్తస్య పురుషస్యాత్మవేదనం స్వతోన సంభవాన్ అన్యన్ తత్వజ్ఞో జ్ఞానదో భవేత్. లెవెన్ పాయింట్ ట్వంటీ టూ పాయింట్ టెన్లో చెప్పినట్లు ఆత్మ యొక్క బుద్ధి అనంత జన్మల పాటు అజ్ఞానంచే కప్పివేయబడి ఉంది. అవిద్యచే ఆవరించబడి ఉండడంచే బుద్ధి తన అజ్ఞానాన్ని తన స్వంత ప్రయత్నంచే జయించలేదు. పరమసత్యాన్ని ఎరిగిన భగవత్ ప్రాప్తి నొందిన మహాత్ముని ద్వారా ఆ జ్ఞానాన్ని అందుకోవాలి. ఆధ్యాత్మిక పథంలో గురువు యొక్క ప్రాముఖ్యాన్ని వైదిక గ్రంథాలు పదే పదే మనకు ఉపదేశిస్తాయి. ఆచార్యవాన్ పురుషో వేద చాందోక్య ఉపనిషత్ సిక్స్ పాయింట్ ఫోర్టీన్ పాయింట్ టూలో చెప్పినట్లు గురువు ద్వారా మాత్రమే నీవు వేదాలను అర్థం చేసుకొనగలవు. పంచదశి ఇలా పేర్కొంటున్నది. తత్పాదాంభురు అద్వంద్వ సేవ నిర్మల చేతసాం సుఖబోధాయ తత్వస్య వివో వివేకోయం విధీయతే. వన్ పాయింట్ టూలో చెప్పినట్లు గురువుగారిని స్వచ్ఛమైన మనస్సుతో సందేహాలు విడిచి సేవించండి. తదుపరి ఆయన మీకు శాస్త్రజ్ఞానాన్ని మరియు వివే వివేచనాత్మకత ఉపదేశించి గొప్ప ఆనందాన్ని కలిగిస్తాడు. జగద్గురు శంకరాచార్య ఇలా పేర్కొన్నాడు. యావత్ గురుర్న కర్తవ్యో తావం ముక్తిర్న లభ్యతే. గురువుకు శరణాగతి చేయకుండా నీకు భౌతిక మాయ నుండి విముక్తి లభించదు అంటారు. జీవాత్మను నిజమైన గురువు సన్నిధిలోనికి చేర్చడం అనేది భగవంతుని యొక్క గొప్ప ఉదారమైన కృపలలో ఒకటి. కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించే ప్రక్రియ ప్రాపంచిక జ్ఞానాన్ని ఆపాదించే ప్రక్రియ కన్నా విభిన్నమైనది. ప్రాపంచిక విద్య కోసం గురువు పట్ల అత్యంత గౌరవభావం అవసరం లేదు. ఆ విద్య కోసం కేవలం బోధకుని ఫీజు రుసుము చెల్లిస్తే సరిపోతుంది. కానీ ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానం అనేది శిష్యునికి యాంత్రికమైన బోధనా పద్ధతి ద్వారా ఆపాదించబడదు, లేదా దాన్ని ఏదో ఫీజు చెల్లించి కొనుక్కోలేము. శిష్యుడు ఎప్పుడైతే వినయము, నమ్రత పెంపొందించుకుంటాడో, శిష్యుని సేవా దృక్పథం చే గురువు ప్రసన్నమవుతాడో, గురు కృపచే అది శిష్యుని హృదయంలో ప్రకటించబడుతుంది. అందుకే ప్రహ్లాద మహారాజు అన్నాడు, నైషాం మతిస్తావద్ ఉరుక్రమాంగ్రిం స్పృశత్యనర్థాపగయో యథార్థ మహీయసాం పాదరజోభిషేకం నిష్కించనానాం న వృణీత యావత్. Bhagavatam seven point five point thirty టూలో చెప్పినట్లు మనలను మనం ఒక మహాత్ముని పాదధూళిలో తడిపివేసుకోకపోనంత వరకు మనం అలౌలి అలౌకిక ఆధ్యాత్మిక స్థాయిని అనుభవించలేము. కాబట్టి ఈ శ్లోకంలో srikrisna గురువుగారిని మర్యాదతో చేరుకొని పరమసత్యం గురించి వినయంతో అడిగి సేవ ద్వారా ఆయనను ప్రీతి కలిగించవలసిన ఆవశ్యకత గురించి వివరిస్తున్నాడు. ముప్పై ఐదవ శ్లోకం. యద్ జ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవయేన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యథో మయి. ఈ మార్గాన్ని అనుసరిస్తూ మరియు గురువు ద్వారా జ్ఞానోదయం సాధించిన పిమ్మట ఓ అర్జున, నీవు మరలా మోహంలో పడిపోవు. ఈ జ్ఞాన ప్రకాశంతో నీవు సమస్త ప్రాణులు భగవంతుని అంశములే అని, అవి నాయందే స్థితమై ఉన్నాయని గ్రహిస్తావు. ఏ విధంగానైతే సూర్యుడిని చీకటి కప్పివేయలేదో అదేవిధంగా మాయ అనేది ఎన్నటికీ కూడా ఒకసారి జ్ఞానోదయమైన జీవాత్మను వశపరుచుకోలేదు. తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయ ఋగ్వేదం చెప్పినట్లు భగవత్ప్రాప్తి నొందిన భగవంతుడిని ఎరిగిన వారు ఎప్పటికీ ఆ భగవద్ధ్యాసలోనే ఉంటారు. మాయ యొక్క భ్రాంతిలో మనం ప్రపంచాన్ని ఆ భగవంతుని కంటే వేరైనదిగా చూస్తాం. తోటివారు మన స్వార్థ ప్రయోజనం కోసం సహకరిస్తున్నారా లేదా హాని చేస్తున్నారా అన్న దాని మీద మనం వారితో స్నేహం లేదా శత్రుత్వం పెంచుకుంటాం. జ్ఞానోదయం ద్వారా వచ్చే దివ్య ఆధ్యాత్మిక వివేకం మనం ప్రపంచాన్ని చూసే దృక్పథాన్ని మార్చివేస్తుంది. జ్ఞానోదయమైన మహాత్ములు ఈ ప్రపంచాన్ని భగవంతుని శక్తి స్వరూపంగా దర్శిస్తారు మరియు వారికి లభించిందంతా ఆ భగవత్ సేవలోనే ఉపయోగిస్తారు. అందరు మనుష్యులు ఆ భగవంతుని అంశలే అని భావించి అందరి పట్ల దైవీ భావన కలిగి ఉంటారు. ఈ విధంగా హనుమంతుడు అన్నాడు, సియా రామమయి సబ్ జగ జాని కరవు ప్రణామ జోరి జుగపాని. రామచరిత్ మానస్ చెప్పినట్లు నేను శ్రీరామచంద్రమూర్తి మరియు సీతమ్మ తల్లి స్వరూపాలను అందరిలోనూ చూస్తాను కాబట్టి అందరికీ చేతులు జోడించి నా వందనాలు సమర్పిస్తాను అంటారు హనుమ. ముప్పై ఆరవ శ్లోకం.
అపి చేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. పాత్మా పాపాత్ములందరికంటే పరమ పాపిష్టివారు అని పరిగణించబడిన వారు కూడా ఈ ప్రాపంచిక భవసాగరాన్ని ఆధ్యాత్మిక దివ్య జ్ఞానమనే పడవలో స్థితులై ఉండి దాటవచ్చు. భౌతిక ప్రాపంచిక జగత్తు ఒక మహాసాగరం వంటిది. దీనిలో జన్మ, మృత్యు, జర, వ్యాధి అనే అలలు మనల్ని అటూ ఇటూ త్రోసివేస్తుంటాయి. భౌతిక శక్తి అందరినీ మూడు రకాల క్లేశములకు అంటే కష్టాలకు గురి చేస్తుంది. ఆది ఆత్మిక తన స్వంత శరీరం మనస్సు పెట్టే బాధలు, ఆది భౌతిక ఇతర ప్రాణుల నుండి కలిగే బాధలు, ఆది దైవిక వాతావరణ మరియు పర్యావరణ సంబంధిత పరిస్థితుల బాధలు. ఈ యొక్క భౌతిక బద్ధ స్థితిలో జీవాత్మకు ఎలాంటి ఉపశమనం ఉండదు. మరియు ఈ బాధలు భరిస్తూ అనంత జన్మలు గడిచిపోయినాయి. మైదానంలో ఒక ఫుట్బాల్ అటూ ఇటూ తన్నబడినట్లుగా ఆత్మ తన యొక్క పుణ్య పాప కర్మానుసారం స్వర్గాది లోకాలకు పంపబడుతుంది, నరకాది లోకాలలో వదిలివేయబడుతుంది మరియు తిరిగి భూలోకంలోకి తీసుకురాబడుతుంది. ఆధ్యాత్మిక దివ్య జ్ఞానం ఈ భౌతిక భవసాగరాన్ని దాటడానికి ఒక పడవను ఇస్తుంది. అవివేకులు కర్మలు చేసి వాటి బంధాలలో చిక్కుకుంటారు. అవే కర్మలను భగవత్ యజ్ఞంగా చేయడం ద్వారా జ్ఞానులు ముక్తి సాధిస్తారు. ఈ విధంగా జ్ఞానం అనేది భౌతిక బంధాలను త్రుంచివేయడానికి సహకరిస్తుంది. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటుంది: విజ్ఞాన సారథిర్యస్తు మన ప్రగ్రహవాన్ నర సోద్వన్న పారమాప్నోతి తద్విష్ణో పరమం పదం. వన్ పాయింట్ త్రీ పాయింట్ నైన్లో చెప్పినట్లు భవసాగరాన్ని దాటడానికి మరియు భగవద్ ధామాన్ని చేరుకోవడానికి నీ బుద్ధిని దివ్య జ్ఞానంతో ప్రకాశింపచేయుము. అప్పుడు ఆ ప్రకాశిత బుద్ధితో చంచలమైన మనస్సును నియంత్రించుము అంటున్నాడు srikrisna పరమాత్ముడు.